హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? ఈరోజు ఆలు కర్రీ ఎలా తయారు చేయాలో చూసేద్దామండి. ఆలు, ఉల్లిపాయలు, టమోటాలు, అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు సన్నగా తరిగిన వేసుకోండి. తాలింపు పెట్టుకుని ఇవన్నీ కూడా అందులో వేసుకోండి. కుదిరితే కరివేపాకు, కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. అలా కొంచెం సేపు మగ్గిన తర్వాత అందులో కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. కర్రీ మొత్తం కలిసేలా కలుపుకోండి. ఒక గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకోండి. కొంచెం కారం, ఉప్పు మీ రుచికి తగినంత యాడ్ చేసుకోవాలి. అందులో కర్రీ మొత్తం కలిసేలా వాటర్ మొత్తం మిక్స్ అయ్యేలా చూసుకోండి. అందులో కొద్దిగా ఒక చిన్న star masala packet powder powder అనేది యాడ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి వదిలేసేయండి. రెండు మూడు కొబ్బరి ముక్కలు తీసుకోండి, మిక్సీలో గ్రైండ్ చేసి వాటిని కూడా యాడ్ చేయండి కర్రీలో. చాలా ఈజీగా అయిపోతుందండి. ఆలు పొరాటా పొరాటాల్లోకి ఈ కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. నేను ఎంతో ఈజీగా తయారు చేసే మెథడ్ అనమాట ఇది. సో మీకు కూడా చూపిద్దామని ఈ వీడియో అనేది చేశాను. Thank you friends.